Happy birthday to you. Happy birthday to you.
సత్య అనసూయమ్మ ఆలయమే అర్చనలేల ఆరాధనలేల.
కింద వీడియో తీస్తాను. చాట్ పెట్టింది కెమెరా. వెళ్ళనా మీరు? నేను కూడా వదిలే.
నాకు పుట్టినరోజు పడుతుంది, నాకు పెడతాను విచిత్రంగా ఉండదా? రేయ్, ఈ పొద్దు నా కొడుకు ఏడ నుంచి వస్తురా నీ అమ్మ నువ్వు రేయ్.
ప్రేమించని భరత ఎదట ఉండగా
మంచి కోరస్ ఇస్తాను వెనకాల వచ్చే కోరస్ ఇస్తాను, మంచిగా సాంగ్స్ పాడుకుంటాను.
చాలరా రే. మా నాకు రే నీ అమ్మ నాకు ఊరు
వీడియో తీసుకున్నా ఇదే మాట్లాడతాను కొంచెం.
ఇప్పుడు
మా ప్రియతమ నాయకులు, సినీ నిర్మాత మరియు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు రాకేష్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు Rimrs బుద్ధిమాన పిల్లలకి ఒక పూట భోజనం పెట్టడం జరిగింది. అక్షర ఫౌండేషన్లో వికలాంగుల పిల్లలకి ఒక పూట భోజనం పెట్టడం జరిగింది. అలాగే వృద్ధాశ్రమంలో వృద్ధులకి ఈరోజు ఒక పూట భోజనం పెట్టడం జరిగింది. కావున ఆయనకి మేము ఎప్పుడు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. పలమనేరు నియోజకవర్గ ప్రజలు ఈరోజు యువకుల మధ్యలో ఆయన పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా జరుపుకున్నారు.
నాన్న, ఈరోజు సినీ నిర్మాత మరియు వైఎస్ఆర్సిపి లీడర్ గారు గౌరవనీయులు శ్రీ రాకేష్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా వారి పలమనేరు వారి అభిమానులు అలాగే వారి కార్యకర్తలు అందరూ మన అక్షర మానసిక వికలాంగుల వసతి గృహం నందు వారి జన్మదిన సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కేక్ కూడా పంపించారు మీకోసము. గౌరవనీయులు శ్రీ రాకేష్ రెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సుఖశాంతులతో వర్ధిల్లాలని, అలాగే కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని, వారికి వారి జీవితంలో అత్యున్నత స్థానాల్లో ఉండాలని మనమందరం మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ happy birthday happy Happy birthday.